రెండు అక్షరాలు, ఆ దత్తాత్రేయ అనేటువంటి ఆ శబ్దము, ఆ నామము అది మామూలు కాదండి, అదొక మహామంత్రము. నీ నామాన్ని చేస్తే అన్ని సర్వసిద్ధులు అన్నీ కూడా కలుగుతాయ్యా అనేటువంటి కీర్తన అసలు ఇందులో చాలా అనుష్టుప్ ఛందస్సులో అందరికీ అర్థమయ్యే విధంగానే ఉంది. సర్వ బాధల్ని పోగొట్టేటువంటి వాడివి, దిగంబరుడివి నువ్వు. కేవలం నీ మాత్ర స్మరణ చేత భూతప్రేత పిశాచాదులు కూడా దూరంగా వెళుతూ ఉంటాయి. నీ నామం చేత దైన్యము, పాపము, తాపము ఇవన్నీ కూడా నశిస్తాయి. దుస్వప్నాలు, అలాగే దుష్టగ్రహ బాధలు నశిస్తాయి. కుష్ఠరోగాది మహారోగాలు నశిస్తాయి. మశూచికాలు, విషూచికాలు అన్నీ నశిస్తాయి అయ్యా. అటువంటి సర్పాలు కానీ, వృశ్చికాలు కానీ, విషాలు కానీ ఎటువంటివైనా కూడా నీ యొక్క కేవలం నీ నామస్మరణతో నశిస్తాయి. అలాగే శత్రువులు చేసేటువంటి అనేకమైనటువంటి మంత్రతంత్రాది ప్రయోగాలు కూడా కేవలం దత్తాత్రేయ అని ఒక్కసారి నిన్ను స్మరిస్తే నశిస్తాయ్యా. ఇంకా గొప్ప విషయం ఏమిటంటే